హాయ్ అందరికీ. ఈరోజు మన గార్డెన్ కిచెన్లో ఒక స్పెషల్ డిష్ ఉంది. అది ఏమిటంటే అరటికాయతో ఫిష్ కర్రీ. ఫిష్ లేకుండా ఫిష్ కర్రీ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేయండి. మీరు విన్నది నిజమే, అరటికాయతో ఫిష్ కర్రీ. అది ఎలా చేశానో, దానికి కావాల్సిన వస్తువులు ఏంటో అన్నీ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వచ్చేయండి, ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళి అన్నీ వివరంగా చూసేద్దాం, తెలుసుకుందాం. వచ్చేయండి. అరటికాయతో ఫిష్ లేకుండా ఫిష్ కర్రీ, అదే అరటికాయతో.
ముందుగా అరటికాయల్ని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకుంటాను. 4 అరటికాయలు తీసుకున్నాను నేను ఈరోజు కూరకి. వీటిని పై తొక్క తీసేసి ఎలా కట్ చేస్తానో చూడండి. కట్ చేసే విధానంలోనే ఉంటుంది. కాయని దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇలా ఉంది కదా కాయ, ఇదిగో ఇలా ఉంది కదా. దీన్ని ఇలా ఏటవాలుగా కట్ చేయాలి. మీకు అర్థమవుతుందని దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా ఇలా అర్థమవుతుందో ఎలా కోసుకోవాలో ఇలా అన్నమాట. ఇలా ఏటవాలుగా మొత్తం అన్ని మొక్కలు కోసుకున్నాక
చూపించాను కదా, ఇప్పుడు అదే విధంగా ఈ కాయలన్నీ అలా కట్ చేసుకుందాం ఏటవాలుగా. మీకు అది దగ్గర నుంచి చూపించాను అనమాట. నాకు ఇక్కడ వీడియో తీసుకోవడానికి సులువు లేదు, అందుకని ఒక కాయ దగ్గర నుంచి చూపించాను. అది కొంచెం పలచన వచ్చింది, మరి అంత పలచగా కాకుండా కొంచెం దలసరిగా కోసుకోవాలన్నమాట. మజ్జిగ కూర అయితే రౌండ్గా కోస్తాం. ఈ కూరకి నేను ఇంతకుముందు మధ్యలోకి కోసేసి 4 ముక్కల కింద కోసేసేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా ఇలా కట్ చేసుకుంటే అచ్చం చేప ముక్కల్లాగే వస్తున్నాయి షేపు. చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటాయి. మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీడియంగా ఇలాగ ఏటవాలుగా కోసుకుంటే అన్నీ ఒకేలాగా వేయించినప్పుడు మాడిపోకన్నా లేకపోతే పచ్చి ఉండిపోకన్నా అన్నీ ఒకేలాగా ఏగుతాయి. చక్కగా నూనెలో ఎర్రగా వేయించి తీసి పక్కన పెట్టుకొని అప్పుడు కూర చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్ని కాయలు అదే విధంగా కట్ చేస్తున్నాను. కొంచెం లేతగా ఉంది అరటికాయ, ముదరకాయ అయితే చాలా బాగుంటుంది. ఈ కూరకి ముదరకాయలు దొరికితే తీసుకోండి. ఈ కొంచెం లేతగా ఉన్నాయి. ముదరకాయ అయితే ఈ కూరకి ఈ విధంగా చేసే కూరకి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కోసేసుకున్న తర్వాత వీటికి ఉప్పు పసుపు కారం అన్నీ పట్టించుకొని వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందని అన్ని కాయలు కోసి చూపిస్తున్నాను. ఇదిగో ఈ కెమెరా కింద పెట్టాను కానీ మీదకి అయిపోయింది. ఈ కోసిన ముక్కలు కనిపిస్తున్నాయి కదా చూడండి. ముందు కోసి చూపించాను కదా ఒకటి, ఇప్పుడు కోసిన ముక్కలు కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా అన్నీ కోసేసుకొని చక్కగా
చూస్తున్నారా ముక్కలు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అంటే కోసే విధానంలోనే కూర అన్నమాట. ఇలా ఏటవాలుగా కోస్తే ఈ షేప్లో వస్తాయి కాయ. ఇలా ఏటవాలుగా కోస్తే ఈ షేప్లో వస్తాయి అన్నమాట. కరెక్ట్ ముక్క షేప్ వచ్చింది చూసారా. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా కలిపి ఉంచుకోవాలి. ఇలా కలిపిన ముక్కల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేయాలన్నమాట. మూకుడు పెట్టి బాగా వేడెక్కాక ఆయిల్ వేస్తున్నాను. ఏమాత్రం ఆయిల్ పడుతుంది, ఎందుకంటే ముక్కల్ని వేయించాలి కాబట్టి. ఇంకా ముక్కలు ములిగి ఏగి అంత ఆయిల్ వేసుకోవచ్చు, కానీ మనకు వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని కొంచెం ఆయిల్ వేసి కొంచెం కొంచెం ముక్కలు వేయించి తీసేస్తాను. తర్వాత ఆ ఆయిల్లోనే కూర చేసేసుకుందాం. ఇంకా ఒకటి ఒకటి చూపిస్తాను, చూసేయండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలి, లేకపోతే ఏగవు. నేను ఒక వాయి వేయించి చూపిస్తాను. అన్నీ వేస్తే వీడియో పెద్దదైపోతుంది కదా, అందుకని ఇలా వేసుకొని అటు ఇటు తిరగేసి బాగా వేపుకోవాలి. మరి చేప లేకుండా చేప కూర ఎలా అవుతుంది అనుకున్నారు? ఇదే అచ్చు చేపల కూర ఎలా చేసుకుంటున్నామో ఈ అరటికాయని ఆ విధంగానే చేసుకుంటే చేపల కూర మాదిరిగానే ఉంటుంది. ఇప్పుడు వేయించిన తర్వాత చూపిస్తాను నేను. మనం ఉప్పు, పసుపు, కారం కలిపి పక్కన పెట్టిన ముక్కలన్నీ ఇలా కొంచెం కొంచెం ఆయిల్లో వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఏమొచ్చి అదే ఆయిల్లో నేను తాలింపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఎండుమిర్చి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి లేకుండా ఇలా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను నేను. ఆనియన్ పేస్ట్కి కొలత ఏమి ఉండదు, మనం తగినంత వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాను, ఐస్ అయిపోయింది చూడండి, కరిగిపోతుంది. దీనికి కొలత ఏమి ఉండదు. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, సరిపడగా కావాలి అంటే సరిపడగా వేసుకోవచ్చు. చూసుకొని వేసుకోవటమే, ముక్కలను బట్టి చూసుకొని వేసుకోవాలి ఆనియన్ పేస్ట్. ఆనియన్ పేస్ట్ ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ముక్కల్ని వేయాలి. ఎందుకంటే ఈ ఆనియన్ పేస్టు ముక్కలకు బాగా పట్టాలన్నమాట. ఈ ఆనియన్ పేస్టు ముక్కలన్నిటికీ చక్కగా పట్టిన తర్వాత బాగా కలియబెట్టుకొని ఇలా కలుపుకోవాలి, మొత్తం ముక్కలు అన్నిటికీ పట్టాలన్నమాట. చూసారా, ఇలా బాగా కలిసిపోయిన తర్వాత పండుమిర్చి ఉంటే బెటరు. అన్నీ పండుమిర్చి అయితే ఎంత బాగుంటాయో. అదే పండుమిర్చి ఒకటే ఉంది, అందుకని పచ్చిమిర్చి వేసాను. పండుమిర్చి ఉంటే పండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు వేసిన తర్వాత మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి, వడకట్టేసుకొని అది వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఎక్కువ వేసుకోకూడదు, పులుపు ఎక్కువైపోతే బాగోదు. సమానంగా కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదు. చింతపండు పలచగా గుజ్జు తీసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోని తగినంత కారం, తగినంత ఉప్పు కొంచెం వేసాను ఫస్ట్లోని, మళ్ళీ తగినంత కారం, తగినంత ఉప్పు, గరం మసాలా వేసుకొని దగ్గరికి అయిపోయాక దించేసుకోవటమే. ఇప్పుడు ఎర్రకారం ఒక చెంచా వేస్తున్నాను, గరం మసాలా ఒక చెంచా వేస్తున్నాను, ఉప్పు చూసి తగినంత వేసుకోవటమే. అన్ని సరుకులు వేసేసి కొంచెం ఇలా చిక్కగా మరిగిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెడితే ఆయిల్ తేలుతుంది. ఆయిల్ తేలాక మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా దించేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం దగ్గర కావాలంటే ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టి ఉంచుకుంటే బాగా వస్తుంది. చూసారా ఆయిల్ ఎలా తేలిందో, రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా తీసేయటమే. ఇలా బౌల్లోకి తీసేసుకొని పైన పచ్చి కరివేపాకు జల్లేసుకొని వడ్డించేసుకుంటే ఆహా అనవలసిందే, ఎంత బాగుంటుందో. అరటికాయతో ఫిష్ కర్రీ, అరటికాయతో చేపల కూర. చేపల కూర తినలేని వాళ్ళు, తినాలనుకునే వాళ్ళు ఎలా చేసుకొని తింటే మహా గమ్మత్తుగా భలే మత్తుగా భలే ఉంటుంది. ఇంకెందుకు లేటు, చేసేసుకుందామా? కార్తీక మాసం అయిపోయింది కదా.
అరటికాయతో ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. తిని చూశాను, చాలా బాగుంది. ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెడితే పొరపాటుగా అమ్మాయి ఇవాళ నాకు వారం అమ్మాయి చేపల కూర పెట్టావేంటి అని కూడా అనొచ్చు. మనం చెప్పకుండా సర్ప్రైజ్గా చేసి పెడితే. అచ్చు చేప ముక్కల్లానే ఉన్నాయి, టేస్ట్ కూడా అలాగే ఉంది. కూర ఎంత బాగుందో, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ మాట. ఎంత బాగుందో మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి, ఓకేనా? ఇంకో మంచి వంటకంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.